ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ నూతన డీఎస్పీగా కొలికపూడి ప్రమోద్ బుధవారం పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన సబ్ డివిజన్లోని పోలీస్ అధికారులు, సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పాడేరులో డీఎస్పీగా పనిచేస్తూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ కు రావడం జరిగిందన్నారు. గతంలో అనంతపురం పోలీస్ ట్రైనింగ్ కళాశాలలో శిక్షణ పొందడం జరిగిందని తెలిపారు. ఇక్కడ తనకు రెండవ పోస్టింగ్ అని తెలిపారు. సబ్ డివిజన్ పరిధిలో శాంతి భద్రతల సంరక్షణలో రాజీ లేకుండా పనిచేస్తానని, అసాంఘిక కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. అలాగే మహిళలు, బాలికలు భద్రత, సైబర్ నేరాలపై ప్రత్యేక దృష్టి పెడతామన్నారు. స్థానిక సమస్యలపై అవగాహన పెంచుకుని సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ ప్రజలకు మెరుగైన శాంతి భద్రతలను అందిస్తామని డీఎస్పీ ప్రమోద్ పేర్కొన్నారు. సబ్ డివిజన్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్లో పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో గతంలో కన్నా మెరుగుగా పనిచేస్తామని, ఏమైనా సమస్యలు ఉంటే నేరుగా తమ దృష్టికి తీసుకుని రావాలని డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. సైబర్ క్రైమ్ విషయానికొస్తే ఇటీవల కాలంలో సైబర్ మోసాలు బాగా పెరిగిపోయాయని, బాధితులు నిరక్షరాస్యులు కాదని ఆయన అన్నారు. ప్రజలు మొబైల్ ఫోన్స్ కు వచ్చే లింకులు ఈ పరిస్థితుల్లో ఓపెన్ చేయరాదని సూచించారు. ప్రజలు ఏదైనా డబ్బులు పోగొట్టుకుంటే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నెంబర్ కు కాల్ చేయాలని, అప్పుడు పోలీస్ అధికారులు నేరగాళ్ల బ్యాంక్ ఖాతాలను ఫ్రీజ్ చేయడం జరుగుతుందన్నారు. నేరగాళ్లు కొల్లగొట్టిన డబ్బులు డ్రా చేసుకోవడం, వేరే ఖాతాల్లోకి మళ్లించుకునే లోపే చర్యలు తీసుకుంటే బాధితుల డబ్బు సేఫ్టీగా తిరిగి అందే అవకాశం ఉందని డీఎస్పీ ప్రమోద్ వివరించారు.
నా పేరు ప్రమోద్, Deputy Superintendent of Police twenty twenty two batch. ఈరోజు twenty second January twenty twenty five రోజున ఎస్డిపిఓ ఆళ్లగడ్డగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నాకు ఈ బాధ్యతలు ఇచ్చిన గవర్నమెంట్కి మరియు గౌరవనీయులైన డీజీపీ సార్ శ్రీ ద్వారకా తిరుమలరావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కొత్త డిఎస్పీగా బాధ్యతలు చేపట్టిన నేను ఈ ఆళ్లగడ్డ రిలేటెడ్ మేజర్గా నా ఫోకస్ వచ్చేసి బేసిక్ పోలీసింగ్ మీద ఉండటం జరుగుతుంది. అలాగే శాంతి భద్రతలు related any law and order issues వీటన్నిటి కూడా కంట్రోల్ చేయడానికి proper actions will be taken. And అలాగే there will be zero tolerance on crime against women and any illegal activity which affects common man, we will take proper and prompt action. Thank you. మా బ్యాచ్లో ఒక ఫైవ్ పీపుల్కి అటాచ్మెంట్ పోస్టింగ్స్ ఇవ్వడం జరిగింది. అలా నేను పాడేరులో వర్క్ చేశాను for two and half months as an S D P O attachment కింద. తర్వాత పాడేరు నుంచి రిలీవ్ అయ్యి ఈరోజు ఆళ్లగడ్డ సబ్ డివిజన్ బాధ్యతలు స్వీకరించడం జరిగింది.
ఏదైనా
అక్కడ it's two and half months, పాడేరులో two and half months చేయడం జరిగింది. Guntur district and I was raised up in Visakhapatnam. So Rayalaseema itself is a new place for me. నేను ట్రైనింగ్లో భాగంగా పీటీసీ అనంతపూర్లో ఉన్నాను, but I never came to Allagadda. This the first time. It is a new place, but even though whatever is a place, police is a police. Police functions ఎక్కడైనా సేమే. సో యాజ్ అన్ ఎస్డిపిఓగా ఏవైతే నా డ్యూటీస్ ఉంటాయో అవన్నీ ఖచ్చితంగా ప్రాంప్ట్గా చేయడం జరుగుతుంది. Thank you. Recently cyber crimes related చాలా విషయాలు జరుగుతున్నాయి మన దగ్గర all over A P. Victims are not just illiterates, literates కూడా ఉన్నారు. చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది డబ్బులు మోసపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా నేను ప్రజలకి చెప్పేది ఏంటంటే, ఈజీ మనీ కోసం ఎప్పుడు ఆశపడద్దు. ఎవ్వరూ మనకి రూపాయి ఉచితంగా ఇవ్వరు. ఒక రూపాయి పెడితే పది రూపాయలు వస్తాయి, ఈ క్లిక్ చేస్తే మీకు ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి, లేకపోతే సమ్ ఏదో గిఫ్ట్ వస్తుంది, ఇలాంటి లింక్స్ ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరూ ప్రెస్ చేయొద్దు. ఎనీ ఫేస్బుక్ లింక్స్ కానీ లేకపోతే ఎనీ అన్నోన్ లింక్స్ ఎవ్వరు కూడా ప్రెస్ చేయొద్దు. ఇన్ కేస్ ప్రెస్ చేసినట్లయితే పొరపాటున వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారో, ఇది అందరికీ తెలిసిన విషయం. ఒక్కసారి డబ్బులు పోగొట్టుకున్న తర్వాత చేయాల్సిన ప్రక్రియ ఏంటంటే, వన్ నైన్ త్రీ జీరో అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ మీరు వెంటనే చేసినట్లయితే, ఏదైతే మీరు డబ్బులు పోగొట్టుకున్న ప్రాసెస్ వాళ్ళకి చెప్తే ఒక సైబర్ కంప్లైంట్ అనేది రిజిస్టర్ అవుతుంది. రిజిస్టర్ అయ్యి ఎక్కడైతే పోగొట్టుకున్నారో that concern PS కి వాళ్ళు రిట్రైవ్ చేసి పంపిస్తారు. దాని తర్వాత చేయాల్సిన యాక్షన్ మేము చేస్తాం. కానీ ప్రజలు ఒక్కసారి జరిగిన తర్వాత వెంటనే వన్ నైన్ త్రీ జీరో గనక కాల్ చేయకపోతే వచ్చే ప్రాబ్లం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సైబర్ క్రైమ్ చేసిన వ్యక్తికి డబ్బులు వచ్చినాయి అని అనుకుందాం. డబ్బులు వచ్చిన తర్వాత వెంటనే ఆ అకౌంట్లో డబ్బులు ఉంచుతాడా? ఉంచడు. మీరు గనక ముందే one nine three zero call చేసి చెప్తే ఆ అకౌంట్స్ ని వెంటనే ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఫ్రీజ్ చేస్తే నెక్స్ట్ ప్రాసెస్ ద్వారా తిరిగి మీ డబ్బులు వచ్చేటట్టు మీకు మేము చేసే అవకాశం అనేది ఒకటి ఉంటుంది పోలీస్కి. ఇన్ కేస్ మీరు ఈ రేపు చెప్దాంలే, తిరిగి డబ్బులు వెనక్కి వస్తాయిలే అనే ఆలోచనలు మీరు పెట్టుకుంటే ఆ డబ్బులు రావడం మనకి చాలా కష్టం. సో ప్రజలకి మేము విన్నవించుకునేది ఏంటంటే, any crime, not just cyber crime, A crime జరిగినా వెంటనే పోలీసులు గనక మీరు సహకరించినట్లయితే, వచ్చి వెంటనే కంప్లైంట్ ఇచ్చినట్లయితే మేము కూడా యాక్షన్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. It's called golden hour అంటారు. ఆ ప్రాపర్ టైంలో మీరు గనక పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మా యాక్షన్ కూడా ప్రాంప్ట్గా క్లియర్గా తీసుకుంటే we can retrieve it back. Not just cyber crime, any గొడవలు రిలేటెడ్ కూడా మీరు కనుక ముందే ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినట్లయితే దాన్ని తొందరగా సాల్వ్ చేయడానికి మనకు ఒక అవకాశం ఉంటుంది. ఏ గొడవ గ్రూపులతో స్టార్ట్ అవ్వదు. ప్రతి గొడవ ఇద్దరు మనుషులతో స్టార్ట్ అవుతుంది, తర్వాత అది గ్రూప్ అవుతుంది. ఇద్దరు మనుషులతో ఉన్న గొడవప్పుడే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము అక్కడికి వెళ్ళి సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రజలకి మా సైడ్ నుంచి యాజ్ అ పోలీస్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడ ఏం జరిగినా వెంటనే మా దృష్టిలోకి తీసుకొచ్చినట్లయితే it will be very very helpful.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.